శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్య లహరి శ్లోకాలు మరియు వాటి అర్థాలు మరియు మన జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారాలు చెప్పడానికి ఏ శ్లోకం ఏ సమస్యకు పరిష్కారం లభిస్తుందో ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరి సౌందర్యాన్ని గురించి ఇక్కడ వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్ అని శాస్త్రవచనం. దివ్యమైన సౌందర్య లహరిని అందించిన వారు శ్రీ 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 ఆదిశంకర భగవత్పాదులు వారు. ఆదిశంకరులు అనగానే భారతీయులందరికీ జగద్గురు భావన ఏర్పడుతుంది కదా. జగద్గురు శబ్దానికి అర్థం శంకరుల వద్దనే మనకు లభిస్తుంది. జగత్లో అన్ని రకాల విజ్ఞానాలకు, తత్వశాస్త్రాలకు, దర్శనశాస్త్రాలకు సమన్వయం ఆదిశంకరుల సిద్ధాంతమని మనం గుర్తించాలి. శృతి స్మృతి పురాణం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శృతి స్మృతి పురాణాలు ఈ మూడు కలిసి భారతీయ వైదిక విజ్ఞానం మొత్తంగా భారతీయ సంస్కృతికి ఆయన చిహ్నమే. శంకరుల గ్రంథాలు మూడింటిగా మనం విభజించుకోవచ్చు. భాష్య గ్రంథ రచన, ప్రకరణ గ్రంథ రచన, స్తోత్ర వాంగ్మయం. భాష్య గ్రంథములంటే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత. వీరికే ప్రస్థానత్రయం అని పేరు. ప్రకరణ గ్రంథాలు ఏకశ్లోకి నుండి సహస్ర శ్లోకముల వరకు ఉన్నాయి. అందులో ముఖ్యమైన వివేక చూడామణి, అపరోక్షానుభూతి, సర్వ వేదాంత సిద్ధాంత సంగ్రహము మొదలైనవి. తర్వాత స్తోత్ర వాంగ్మయం, ఇది అపారంగా మనకు లభిస్తుంది. భారతదేశంలో ఏపాటి భక్తి ఉన్నవారైనా శ్రీ ఆదిశంకర్ల వారి స్తోత్ర వాంగ్మయం గురించి వినే ఉంటారు, శ్రవణం చేసే ఉంటారు. ఆయన ఇచ్చిన స్తోత్రంలో మణిపూసల వంటివి శివానందలహరి, సౌందర్య లహరి. ఆయన రచించిన భాష్యములు మేధస్సుకు పదును పెడితే ఆయన స్తోత్ర వాంగ్మయం మనస్సును కదిలిస్తుంది. అది బుద్ధి సంబంధిత, హృదయ సంబంధిత అను రెండు విధాలుగా ఉన్నాయి. కాబట్టి మన హృదయం స్పందిస్తుంది. చాలా వరకు మన హిందువులందరూ కూడా ఈ స్తోత్రాలను వినని వారంటూ ఉండరు. బుద్ధి హృదయం వేరువేరు కావు కదా, అంటే జ్ఞానము పరాభక్తి ఒకటే కదా. ఇక సౌందర్య లహరి గ్రంథం గురించి ప్రస్తావన వస్తే శంకర విజయం ద్వారానే తెలుస్తుంది. శంకరులు ఈ శ్రీ విద్యను బ్రహ్మ విద్యగా కూడా ప్రతిపాదించారు.
ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత అని వ్యాసుల వారు బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. శ్రీ విద్య ఆత్మవిద్య, దాన్నే మహావిద్య కూడా అంటారు. మహాశబ్దం కూడా బ్రహ్మాన్నే తెలియజేస్తుంది. అంటే వేదాంత విద్య అనే అర్థం అన్నమాట. వేదాంత విద్యే ఆత్మవిద్య, అదే శ్రీ విద్య. ఈ సౌందర్య లహరిని మనం పరిశీలిస్తుంటే అద్వైత పరిమళాలు గుబాళిస్తాయి. ఆయన జ్ఞానాన్ని ఉపాసనని సమన్వయపరిచిన తీరు మనకు కనిపిస్తుంది. సౌందర్య లహరి గురించి అద్భుతమైన కథలు కూడా చాలా ఉన్నాయి. సౌందర్య లహరిపై శంకర్ల వారు ప్రభావితం చేసినది వారి పరమ గురువులు శ్రీ గౌడ భగవత్పాదుల వారు. శ్రీ గోవింద భగవత్పాదుల నుండి శంకరుల వారు ప్రత్యక్షంగా ఉపదేశం పొందారు. శంకర్లు భాష్య రచన చేసిన తర్వాత పరమగురువులైన గౌడ భగవత్పాదుల వారు ఆయనకు కాశీ క్షేత్రంలో దర్శనమిచ్చారట. ఆ గౌడ భగవత్పాదులు శంకరుల వద్దకు ఏ విధంగా ఈ బ్రహ్మ విద్యను తీసుకువెళ్లారో అదేవిధంగా శ్రీ విద్యను కూడా తీసుకెళ్లారట. బ్రహ్మ విద్యకు శ్రీ విద్యకు భేదం లేదు. అది కాక జగదంబిక అనుగ్రహం లేదే బ్రహ్మ విద్య లభించదు. అమ్మ అంటే బ్రహ్మ విద్యా స్వరూపిణి. ఈ విషయం మనకు కేనోపనిషత్తులో ప్రత్యేకంగా వివరించబడింది. గౌడ భగవత్పాదుల వారు శ్రీ విద్యకు సంబంధించిన ఒక గ్రంథాన్ని కూడా రచించారు. దాని పేరు సుభగోదయ స్తుతి. ఇదంతా శ్రీ విద్యా సంప్రదాయాన్ని సూచిస్తుంది. సౌందర్య లహరి కూడా శిఖరిణి ఛందస్సులోనే రచించబడింది. వివరాల్లోకి వెళ్తే ఈ ప్రపంచమంతా కూడా త్రిపురపురం అంటే చోటు అనే అర్థం అన్నమాట. ఆ చోటు అనేది దేశ కాలాత్మకంగా ఉంటుంది. ఈ విశ్వమంతా ఒక త్రిపురమే. మనమున్న చోటు నడిమ భాగము, దానికి పైన ఊర్ధ్వలోకాలు, కింద అధోలోకాలు ఉంటాయి. ఈ ఊర్ధ్వ మధ్య అధోలోకాలు మూడు లోకాలుగా ఉంటాయి. అలాగే భూత భవిష్యత్ వర్తమానాలు ఉన్నాయి కదా. వ్యాపించిన గుణాలు సత్వ రజోస్తమ గుణాలు, జరిగే పనులు సృష్టి స్థితి లయలు. ఈ ముగ్గురు వేల్పులు బ్రహ్మ విష్ణు రుద్రులు కదా. ఇవి జరిపేవి సృష్టి స్థితి లయలకు కారకులు. ఓంకారం మూడు అంగాలు. అలాగే వేదానికి ప్రధానంగా మూడు రకాల మంత్రాలు ఉంటాయి: రుక్, యజ్, సామాలు. ఇలా అన్నీ త్రిపురాలే మనకు కనిపిస్తుంటాయి. భౌతిక ప్రామాణిక మానసిక శక్తులు మూడు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడు, జాగ్రత్త స్వప్న సుషుప్తులు మూడు, యోగపరమైన నాడులు మూడు. ఇలా ఇడా పింగళ సుషుమ్న ఇలా బయట లోపల ఉన్న ప్రపంచమంతా ఈ మూడింటితోనే కూడినది. ఈ మూడింటిలోనే వ్యాపించిన సౌందర్యమే త్రిపుర సుందరి. ఇంతకీ ఏమిటి సౌందర్యం? చైతన్యమే సౌందర్యం. ఈ చైతన్యం అనే సౌందర్యం ఉన్నప్పుడే జీవనంలో నేను అనే చోదక శక్తి పనిచేస్తుంది. అందుకే అది త్రిపురాశక్తి అని కూడా పురా శబ్దానికి అర్థంతో కూడిన విషయంలో నిండినది అని చెప్పబడింది.
త్రిపుర పదార్థం కన్నా ముందు ఉన్న శక్తి. అట్టి మహాశక్తి శ్రీ లలితాదేవి సుఖస్వరూపుడైన శంకర భగవానుని ధర్మపత్ని. కావున ఆమెయే సుఖములన్నీ ప్రసాదిస్తుంది. శ్రీచక్రం నందు మధ్య భాగమున సుమేరు స్థాన స్థితమైనదియో షోడాన్యాసాది దేవతల చేత సేవింపబడుచున్నదియో శ్రీ శంకర భగవానుని పట్టపురాణియో అయిన శ్రీ లలితాదేవి అపరిమితములైన సుఖములను మన ఈ మానవులకు ప్రసాదిస్తుంది. ఈ జగత్తు సృష్టి స్థితి లయ కారణాలకు మూలమైన ఒక మహాశక్తి శ్రీ లలితా పరమేశ్వరి దేవి. ఆ శక్తినే అనేక నామాలతో అనేక రూపాలతో ఆరాధిస్తారు. శ్రీ శంకరాచార్యుల వారు జగన్మాతను స్తుతిస్తూ అనేక స్తోత్రాలు కూడా రాశారు. అందులో సౌందర్యలహరి చాలా ముఖ్యమైనది. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః. అనగా సర్వభూతములలో ఏ శక్తి వ్యాపించి ఉందో ఆ శక్తికి నమస్కరిస్తున్నాను. మన భారతీయ సంస్కృతిలో మంత్రములకు చాలా ప్రాముఖ్యం ఉంది. ఏకాక్షరి రూపమైన బహు దేవాత్మకమైన ఓంకార బీజాక్షరం మొదలు ఎన్నో మంత్రాలు మనకు మంత్రద్రష్టలై మహర్షులు మనకు ప్రసాదించారు. నారాయణ మంత్రము, పంచాక్షరి మంత్రము, గాయత్రి మంత్రము, ఇంకా మనకు ఉన్న దేవతలందరికీ మహర్షులు వారి దివ్యజ్ఞాన శక్తితో మంత్రాలను సృష్టించి మానవులకు అందించి తరించారు. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు అద్వైత సిద్ధాంత యోగంతో శివ కేశవ శాక్తేయ గాణపత్య మతాలను సమన్వయపరిచి అన్ని దేవి దేవతలపై స్తోత్రాలను గానం చేశారు. వారి అపూర్వ సృష్టిలోని సౌందర్య లహరి. అర్థం కాని వారికి కూడా ఆ శ్లోకములు చదువుతుంటే సౌందర్యాది దేవత ఆ జగన్మాత సాక్షాత్కరించిన ఆనంద లహరిలో లీనమైపోతున్న అనుభూతిని అనుభవిస్తారు. శ్రీ శంకర్లు సౌందర్య లహరిలో ప్రతి శ్లోకంలోనూ ఒక మంత్రము, ఒక యంత్రము, ఆ యంత్ర పూజా విధాన భాగమైన తంత్రమును పొందుపరిచారు. అయితే తాంత్రికారాధన అందరికీ వశము కాదు అనేది విషయాన్ని గ్రహించాలి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా. భక్తి శ్రద్ధలు కలవారు గురుముఖతః ఈ విధి విధానాలను తెలుసుకున్నవారు మాత్రమే దీన్ని అనుష్ఠించాలి. మన భారతీయ సంస్కృతి సాహిత్యంలో ఎటువంటి శక్తి సంపన్నమైన మంత్రశక్తి ఉందో ప్రజలకు తెలియజేయడానికి ఈ శ్లోకాలు ప్రతీకలు. ఈ శ్లోకాలు మాత్రం పారాయణం చేస్తే చాలు. భగవంతుడైన మానవ రూపంలో అవతరించినప్పుడు గురువు అనుగ్రహం కావాల్సిందే. శ్రీకృష్ణుడికి సాందీపని మహాముని, శ్రీరాముడికి వశిష్ఠ విశ్వామిత్రులు, రామకృష్ణుల వారికి భైరవి బ్రాహ్మణి, తోతాపురి లాంటి గురువుల ఆశీర్వాదం కావాల్సి వచ్చింది. సాక్షాత్ పరమ గురు స్వరూపులైన దత్తాత్రేయుల వారు తనకు 24 గురువులని స్వయంగా ఆయనే చెప్పుకున్నారు.
తప్పటడుగులు దశలో వేలు పట్టుకొని నడిపించేవారు లేకపోతే అవి కాస్త తప్పటడుగులే అవుతాయి. ఆధ్యాత్మిక విద్య అపహాస్యం పాలవుతుంది. గురుముఖతః లభించిన మంత్రం అత్యంత పటిష్టంగా వేసిన పునాది లాంటిది. ఆ తర్వాత మనం చేసే మంత్రం జపం కేవలం భూమి ఉపరితలం నుంచి రాళ్ళు పేర్చుకుంటూ పోవటమే అవుతుంది. ఒక మంత్రాన్ని సొంతంగా ఎన్ని కోట్లు సార్లు జపించినా ఫలితం స్వల్పంగానే ఉంటుంది. అదే మంత్రాన్ని గురువు ద్వారా పొందితే శీఘ్రంగా మనల్ని ఔన్నత్యం వైపు తీసుకెళ్తుంది. ఒక గురువు ద్వారా పొందిన ఏదైనా మంత్రం అత్యంత శక్తి సమన్వితమై ఉంటుందంటారు. ఒక దీపం నుంచి మరో దీపం వెలిగినట్లు తరతరాలుగా గురు శిష్య పరంపరగా శాస్త్రోక్తంగా అక్షర లక్షలుగా కోటాను కోట్లుగా జపించి పునశ్చరణలు చేసి ఆ మంత్రానికి అనంతమైన శక్తి అపాదితమై ఉంటుందని చెప్తారు శాస్త్రాల్లో. ఈ సౌందర్యలహరిలోని శ్లోకాల యొక్క విశిష్టతను, ఉపయోగాలను పరిశీలిస్తే అంటే సత్శక్త్యారాధన మాత్రమే సత్ఫలితాలను ప్రసాదిస్తుందన్న మాట. ఉదాహరణకు తేనె తీసుకోండి. నిద్ర పట్టని వారికి నిద్ర పట్టడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడూ నిద్రమత్తులో తూగే వారికి చురుకుదనాన్ని ఇస్తుందట ఈ తేనె. ఉదాహరణకు సౌందర్య లహరిలో శ్లోకం ఒకటి ఇలాంటిది. అంబికా స్తన్యపాన ప్రభావం చేత గణపతి సుబ్రహ్మణ్యులు నిరంతరం బ్రహ్మచారులుగా ఉండగలుగుతున్నారనే విషయం ఇక్కడ వివరించబడింది. ఈ శ్లోకం సాధారణంగా బ్రహ్మచర్య నిష్టకు, ధ్యానసిద్ధికి ఉపయోగపడుతుందట. అయితే బాలింతరాళ్లకు ఈ శ్లోకాన్ని భక్తితో జపిస్తే స్తన్య వృద్ధి కలుగుతుందని చెప్పబడింది. అంటే కొన్ని శ్లోకాలకు రెండు పరస్పరమైన భిన్నములైన ఫలితాలు ఉన్నాయి. శృతి నా మూర్ధన్యో అన్న శ్లోకం తీసుకోండి. ఇది పరకాయ ప్రవేశ సిద్ధికై జపించదగిన మంత్రం అని చెప్పబడింది. అయితే ఇది ముక్తి కలిగించడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పబడింది శాస్త్రాలు ఈ పుస్తకంలో. ఉపవాసకుని కోరికే అతని అవసరంలో అనుసరించి శ్లోకం ఆయా ఫలితాలు ఇస్తుందని అర్థమన్నమాట. అలాగే అమృతం త్రాగిన దేవతలు మహాప్రళయంలో అంతరించిపోతారు. విషం కంఠంలో ఉంచుకున్న నీ భర్త మాత్రం మహాప్రళయంలో నీతో పాటు రమిస్తూ ఉంటాడు అని చెప్పబడిన 28వ శ్లోకం జపిస్తే విషప్రభావం నుండి విముక్తి, దీర్ఘాయుష్షు, స్త్రీలకైతే మాంగళ్య బలం ఫలితంగా ఊహించవచ్చు. కొన్ని శ్లోకాలు అన్ని రోగములను నయం చేయగలవి ఉన్నాయి. తవ వదన సౌందర్య లహరి అన్న వాక్యమున్న శ్లోకం అటువంటి ఫలాన్ని ఇచ్చే వాటిలో ఒకటి. కొన్ని శ్లోకాలు కంటి వ్యాధులు, నరాల బలహీనత, మధుమేహము, కీళ్ల నొప్పులు, పాపాచరణ వలన కలిగిన మూగతనం వంటి నయం చేయడానికి సమర్థములై ఉన్నాయి. 52 శ్లోకంలో నీ కనుల చెవుల వరకు విస్తరించి విశాలంగా ఉన్నాయన్న భావన వ్యక్తపరచబడింది. ఈ శ్లోకం జపించడం వల్ల చెవి, కంటికి సంబంధించిన వ్యాధులు నయమవుతాయట. అలాగే మూడో శ్లోకము 12, 15, 16, 17, 60, 64, 75, 98 శ్లోకాలు సరస్వతీదేవి క్రీగంటి చూపులతో కలగజేసే అనుగ్రహానికి, అందుకే సరస్వతి కటాక్షం లభిస్తుందని. 23, 45, 71, 91 శ్లోకాలు లక్ష్మీ కటాక్షము ధర విషయంలో ఇబ్బందులు తొలగిస్తుందని. 96, 99 శ్లోకాలు లక్ష్మీ సరస్వతుల కృపకు పాత్రులవుతారని. 66, 69 శ్లోకాలు సంగీత శాస్త్రంలో సిద్ధి పొందుతారని. 6, 11, 46, 98 శ్లోకాలు పుత్రప్రాప్తి కలుగుతుందని. 30, 84 శ్లోకాలు పరకాయ ప్రవేశాల సిద్ధికి, మోక్ష ప్రాప్తికి అని. 24, 37, 85, 90 శ్లోకాలు భూతప్రేతాదుల నుండి విముక్తి లభించడానికి, అలాగే దిష్టిదోషం తొలగించడానికి, నరదృష్టి తొలగడానికి, అలాగే 40వ శ్లోకము గ్రహబాధల నుండి విముక్తి పొందడానికి, జాతక దోషాల నుంచి బయటపడడానికి. 27, 63, 73, 84, 97 జ్ఞానప్రాప్తికి, మంచి విద్యాప్రాప్తి లభించడానికి. 52వ శ్లోకము నేత్ర సంబంధమైన అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి, కంటి చూపు పెరగడానికి. అలాగే 95, 96 శ్లోకాలు ఏవైనా యాక్సిడెంట్ జరిగి వ్రణాలు ఏర్పడితే, పుండ్లు ఏర్పడ్డా వాటి నుంచి, వ్రణముల నుంచి విముక్తి ఉపశమనం పొందడానికి. 41వ శ్లోకము కడుపులో ఉండే పుండ్లు వ్రణాలు తగ్గడానికి. 95వ శ్లోకము నరముల బలహీనతను, అంటే నర్వస్ ప్రాబ్లం ఉంటే వాటి నుంచి బయటపడడానికి, పెరాలసిస్ లాంటి వాటి నుంచి బయటపడడానికి. 54వ శ్లోకము పాపాచరణం వల్ల కలిగిన రోగాలు, మనం చేసే పాపకర్మల వల్ల ఏ రోగాలు వస్తాయి ఆ రోగాలు తగ్గడానికి. 60, 98 శ్లోకాలు మనిషికి డమ్ అండ్ డెఫ్, చెవుడుకు నివారణోపాయానికి ఉపయోగపడతాయని సూచించబడింది. లలితా సహస్రనామాలు కూడా ప్రభావాన్విత మంత్రములే. కొన్ని పంచాక్షరి మంత్రములు, మరికొన్ని షోడశి, పంచదశి, ఇలా క్రియాశక్తి రెండు వైపుల నుండి ఇచ్ఛాశక్తి పొందులను చేస్తాయి. ఇచ్చ అంటే కోరిక. లలితా సహస్రనామాల్లో అంబిక అనే నామము ప్రథమ నామము, శ్రీమాత అని చెప్పబడింది. విధంగా లలిత సౌందర్య లహరిలోని శ్లోకాలన్నిటికీ జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారాలు కూడా లభిస్తాయి. నమ్మకంతో భక్తితో ఎవరైతే ఈ శ్లోకాలను భక్తిశ్రద్ధలతో జపిస్తారో వారికి ఉండే సమస్యలకు తగ్గ ఫలితాలు కూడా ఇందులో లభిస్తాయి. ఇక ముందు వచ్చే ఎపిసోడ్లలో ఒక్కొక్క శ్లోకానికి ఆ శ్లోకం యొక్క అర్థము, ఆ శ్లోకం యొక్క ఉపయోగాన్ని నేను వివరిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.